నమస్తే అండి. ఈ చెట్టు ఏ ప్రాంతాల్లోనైనా పెరుగుతాయి. ఇవి నీరు తక్కువగా ఉన్నా సరే పెరగగలవు. సైంటిఫిక్ నేమ్ Cascabela thevetia అని అపోసినేసియే కుటుంబానికి చెందినవి. ఆకులు విల్లో వంటివి, సరళ లాన్సోలేట్ మరియు నిగనిగలాడే లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాండం ఆకుపచ్చ రంగులో ఉండి బూడిద రంగులోకి మారుతుంది. పుష్పాలు పసుపు రంగులో పొడవైన గరాటు ఆకారంలో కలిగి కొద్దిపాటి సువాసన కలిగి టెర్మినల్ సమూహాలలో ఉంటాయి. ఈ కాయలు మాగిన తర్వాత ఎరుపు నలుపు రంగులో పెద్ద గింజలుంటాయి. ఈ చెట్టును హిందీలో ఖనీర్ లేదా కనేర్ అని పిలుస్తారు. తెలుగులో పచ్చగన్నేరు మరియు గంటగన్నేరు అని పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో మెక్సికన్ ఒలియాండర్ మరియు లక్కీ నట్ అని పిలుస్తారు. ఈ చెట్టు యొక్క భాగాలు విషపూరితమైనవి. మూలికా వైద్యంలో సాంప్రదాయ ఉపయోగం కొరకు సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. ఇందులో అన్ని భాగాలు కార్డియాక్ గ్లైకోసైడ్లను కలిగి ఉన్నందున చాలా సకశేరుకాలకు విషపూరితం. ఆకులలో అత్యధిక సాంద్రతతో ఉంటాయి. ముఖ్యంగా విత్తనాలలో ఎక్కువ శాతం ఉంటుంది. ఇందులో ఎలకలలో ఉండే యాంటీ స్పెర్మాటోజెనిక్ చర్యను కలిగి ఉన్నట్లు నివేదించబడింది. మెడిసినల్లో ఔషధముగా ప్రధానముగా నాడీ లక్షణాలకు మరియు వృద్ధులలో నిద్రలేమి చికిత్సకు వైద్యులు ఉపయోగిస్తారు. మరియు చర్మ వ్యాధులకు, రుతురుగ్మతలకు వ్యతిరేకంగా ఉపయోగించబడుతుంది. ఈ చెట్టు పుష్పాలు కేవలం అలంకరణ కోసమే పెంచుతారు.